SPL క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ ను ప్రారంభించిన NMD ఫిరోజ్. నంద్యాల: క్రీడలు మానసిక ఉల్లాసనికి, శారీరక ఆరోగ్యానికి దోహదపడతాయని టిడిపి నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజ్ అన్నారు. ఈ సందర్భంగా 28వ వార్డు టిడిపి ఇన్ఛార్జ్ మరియు మాజీ కౌన్సిలర్ కృపాకర్, 33వ వార్డు టిడిపి ఇన్ఛార్జ్ జోసఫ్ ఆధ్వర్యంలో ఫారుక్ యువసేన సభ్యులు స్థానిక ఎస్పీజీ గ్రౌండ్ నందు SPL క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజ్ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా NMD ఫిరోజ్ మాట్లాడుతూ క్రీడాల పట్ల యువత ఆసక్తిని పెంచుకోవాలని సూచించారు. ఈ టోర్నమెంట్ నిర్వహణకు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేసినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే గెలుపు ఓటములు సహజమని, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అదేరపడకుండా మరల గెలవడానికి ప్రయత్నం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ధనరాజ్, మధు, సాయి, ప్రవీణ్, 15 వార్డు టిడిపి ఇన్ఛార్జ్ ఎబినేజర్, జార్జ్, శరత్, రంజిత్, మాభాష, మున్నా, బేగ్, ఇమాన్యుల్ తదితరులు పాల్గొన్నారు.
నిలబడు.
రంజిత్. Okay, okay.